నాలుగు వేల పింఛన్ ఇస్తలేడు. ఆ మళ్ళా ఇంకేంటిది అంటే అది రెండు వందల రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు. అది రెండేళ్ళ రెండేళ్ళు అయిపోయింది.
అంటే ఇప్పుడు మొన్న కేసీఆర్ వచ్చి మాట్లాడిండు కదా, మరి అసెంబ్లీ సెషన్
ఏం మాట్లాడు? కేసీఆర్ అప్పు చేసిపోయిండు, అప్పు మిత్తి కట్టుకుంటూనే వస్తున్నాడు వీడు.
మరి అసెంబ్లీ సెషన్ కి వెళ్ళినప్పుడు నేను మాట్లాడతా, ప్రజలకు న్యాయం చేస్తా అంటుండుగా కేసీఆర్.
ఏం న్యాయం చేస్తాడు? ఇంకే రెండేళ్ళు అయిపోయింది, ఇంకా మూడే రెండేళ్ళ ఉన్నది ఆ ప్రభుత్వం. ఆ దగ్గర గవర్నమెంట్ భూములు అమ్మే అమ్మేసుకుంటాడు, మళ్ళీ దునియా అప్పు చేసిపోతాడు.
మరి వీళ్ళిద్దరూ కాకుంటే మళ్ళీ ఎట్లుంటది ప్రభుత్వం?
ప్రభుత్వం పడిపోతుంది, ప్రభుత్వం పడిపోతుంది కానీ ఇటునే నడుస్తుంటది, ఇటునే నడుస్తుంటది. కానీ కేసీఆర్ మాత్రము ఇక ఉండడు, ఉత్త కేటీఆర్ కేటీఆర్ ఉంటాడు, ముఖ్యమంత్రి ఉంటాడు.
కేటీఆర్ ఉంటాడు, కేటీఆర్ ముఖ్యమంత్రి ఉంటాడు, కేసీఆర్ ఉండడు. మరి కేసీఆర్ మొన్న వచ్చినప్పుడు కూడా చెప్పిండు కదా, మరి ప్రాజెక్టుల గురించి కూడా, అట్లనే ప్రజలకు పథకాల గురించి కూడా.
కేసీఆర్ ఏమన్నా అవన్నీ మాటలమ్మా చెప్తారు, మస్తు చెప్తారు ప్రజలకు హామీలు.
మరి ఆయన
ఎలక్షన్ ముంగట ఓట్లు కూడా హామీలు బాగా ఇస్తారు.
రెండేళ్ల సంది కనిపించలేదు. ఇప్పుడు ఉన్నట్టుండి ప్రెస్ మీట్ పెట్టిండు, మళ్ళా ఇప్పుడు సోమవారం అసెంబ్లీ సెషన్ కి వస్తా అంటుండు.
ఇప్పుడు కాంగ్రెస్ అంతా గుండాయిజం నడుస్తున్నది. ఏమని అంటే వానికి చంపేస్తుర్రు, ఆ గుండాయిజం బాగా నడుస్తుంది.
అంతే.
పోలీసు వాళ్ళు, గవర్నమెంట్ ఆఫీసర్లు, ఆ సీఎం అంతా కలిసి దోసుక తింటున్నారు, గరీబ్ వాళ్ళని కోసుక తింటున్నారు. అంతే ఉన్నది, ఇంకేముంది? వాళ్ళు వాళ్ళు మంచిగా పైకి వస్తుర్రు, బిల్డింగ్లు కట్టుకుంటున్నారు, అన్ని కట్టుకుంటున్నారు. గరీబ్ ఎటు పోవాలి మళ్ళా? గరీబ్ ప్రజలు కదా.
అవును,
ఊర్లలో రైతు బంధు పడతలేదు, పింఛను నాలుగు వేలు అది అవి లేవు, రెండు నెలలు అయిపోయింది.
అంతే.
ఇంకేం ఇస్తాడు ఇక? ఇక సచ్చినాక ఇస్తాడు, ప్రజలు చచ్చినాక ఇస్తాడు అయ్యా.